హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా గురించి వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఫిబ్రవరి 22వ తారీఖున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా వానాకాలంతో పాటు ఇప్పుడు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో మొన్నటిదాకా చాలా మందికి అయితే రైతులకైతే డబ్బులు రాలేదని చాలామంది బాధపడ్డ వారికి అయితే గొప్ప శుభవార్త మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే రేపు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఒక్కసారి రైతన్నలు మీరైతే వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే 22వ తారీఖు ఫిబ్రవరి మనకి శనివారం రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో మనకి జనవరి 25వ తారీఖు వరకు ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో దాదాపు 4 లక్షల పైగా, సో వీళ్ళ 4 లక్షల మందికి అయితే రైతు భరోసా కింద అర్హత అయితే పొందడం అయితే జరిగిందన్నారు. సో కొత్తగా పొందిన వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయట. 1 నుంచి 5 ఎకరాలు కలిగిన వారికి అయితే ముందుగా డబ్బులు అయితే ఇస్తారట కొత్త వాళ్ళకి. అలాగే పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతన్నలు 1 ఎకరం వరకు దాదాపు అన్ని జిల్లాలు ఉన్న రైతులు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. 2 ఎకరాలకు వచ్చింది, 3 ఎకరాలకు అయితే కొంతవరకు అయితే బాగానే వచ్చిందండి. 3 పై 6 నుంచి ఎవరైతే ఎకరాలు ఉన్నాయో 3 ఎకరాలు, 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొన్ని చోట్ల అయితే వచ్చింది, మరి కొన్ని చోట్ల అయితే అసలు ఒక రూపాయి కూడా రాలేదని చాలామంది రైతన్నలు అయితే ఇప్పటికే మండిపడుతున్నారండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా సరే ఒక నెలలోనే పూర్తి స్థాయిలో 70 లక్షల మంది రైతులు ఉంటే 70 లక్షల మంది రైతులకైతే rythu bandhu పథకం ద్వారా గతంలో అయితే ఇచ్చారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా జనవరి 26వ తారీఖు నుంచి మొదలుపెట్టి ఇప్పుడు ఫిబ్రవరి 22వ తారీఖు వచ్చినా సరే మనకి 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులకే చాలా తక్కువ మందికైతే ఈ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే ఇచ్చారు. దాంతోపాటు 7,500 రూపాయలు కాస్త 6,000 రూపాయలు మాత్రమే చేశారని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మండిపడుతున్నారండి. సో రేపు సోమవారం రోజు ఏదైతే ఉందో సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపుగా ఒక 3 ఎకరాలు, 4, 5, 6 ఎకరాలు ఇంకా పై ఉన్న ఎకరాలు కూడా మనకైతే వచ్చే ఛాన్స్ అయితే ఉందట. 7 ఎకరాల నుంచి మనకైతే దాదాపుగా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి జిల్లాకైతే మనకైతే డబ్బులు అయితే వస్తాయండి. మొన్నటిదాకా చూసుకుంటే ఒక 6 జిల్లాలు ఉన్న రైతులకైతే మోస్తరుగా దాదాపు బాగానే డబ్బులు వచ్చాయి. మరి కొంతమందికి అయితే అస్సలు రాలేదంటున్నారండి. సో ఎవరైతే డబ్బులు రాలేదు ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. మీకు బ్యాంక్లో డబ్బులు వచ్చినా సరే మెసేజ్ అయితే కొంతమంది అయితే రావట్లేదండి. ఒకవేళ ఇంతగా మీకు ప్రాబ్లం ఉంటే మాత్రం మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే కలిసి మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ కాపీ అనేది వాళ్ళకైతే ఇవ్వండి. వాళ్ళైతే మీ స్టేటస్ అనేది చెక్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్?